కనుక చాతుర్వర్ణ్యముల వారిని ఏ విధంగా అనుగ్రహిస్తారో చెప్తున్నాడు ఇక్కడ. తస్మిన్ సమస్త మమ పుష్పగంధ ధూపాంబు భోజ్యాది నివేదనేన తథాగ్నినో హేమ హోమేన చ యాంతి తృప్తిం సదా పితృభ్య ప్రణతోస్మి తేభ్యః. పితృదేవతను ఆరాధించవలసింది మూడు విధములుగా చెప్తున్నారు ఇక్కడ. ఒకటి, అగ్నిహోత్రంలో కవ్యము ఇస్తారు. పితృదేవతల్ని ఉద్దేశించి ఇచ్చేదానికి కవ్యం అని పేరు, దేవతలను ఉద్దేశించేదానికి హవ్యము అని పేరు. అగ్నిహోత్రంలో ఇవ్వడం, అదేవిధంగా పిండాన్ని దర్భల పెట్టి ఇవ్వడం. మూడవది, పితృదేవతలకి వైశ్వదేవుడికి ప్రతీకగా అక్కడ విప్రుల్ని పెట్టి వాళ్ళకి భోజనం పెట్టడం. ఈ మూడు విధములుగా పితృదేవతను ఆరాధించాలి. ఈ మూడు పితరులు చేరుతాయి. ఎందుకంటే పితరులు వివిధమైన పితరులు వివిధ లోకాల్లో ఉంటారు. స్వర్గాది లోకాల్లో ఉన్న పితరులకి కొన్ని, మరికొన్ని ఊర్ధ్వలోకాల్లో ఉన్న వారి పితరులకి కొన్ని. కనుక వారున్న లోకం స్థాయి బట్టి నువ్వు మానవులకి అన్నదాన రూపంలో లేదా వైశ్వదేవులు పితృదేవతల రూపంలో పెట్టే అన్నము ద్వారా కొన్ని లోకాల్లో ఉన్న పితరులు తృప్తి చెందుతారు. అగ్నిహోత్రంలో ఇచ్చిన అన్నము ద్వారా కొందరు పితరులు తృప్తి చెందుతారు. పిండంగా ఇచ్చి నువ్వు జలాదుల్లో కలపడము, ఆవుకివ్వడము ఇత్యాదులు చేయడం ద్వారా కొందరు దేవతలు తృప్తి చెందుతారు. నరకాల్లో ఉంటూ ఉద్ధరింపబడని పితరులకి ఇవి వెళ్ళవు. వాటికి కాకపిండము, కాకికి పెట్టేదాని వల్ల వాళ్ళకి పెడతారు. ఇప్పుడు తెలిసిందా? ఇందులో ఏది మారినా నువ్వు కొందరు పితరులు వదిలినట్లే. ఇంత వ్యవస్థ ఉందంటే మంత్రాలు కనుక అది ఇంత విజ్ఞానం ఉంది. కనుక మనం అనుకుంటాం తండ్రికి తాతకి ముత్తాతకి పెట్టగా వాళ్ళకే వెళ్ళిపోయింది అనుకుంటాం. కానీ ఇది ఎన్ని విధాలుగా పంచబడుతుందని ఆలోచించాలి. ఎందరితో ముడిపెట్టి ఉన్నది ఈ జన్మ. కనుక వాళ్ళందరినీ తృప్తిపరచడం నీ యొక్క బాధ్యత. దీనివల్ల పితరులు సంతోషిస్తున్నారు. ఇది దీనిలో ఉన్న విశేషం, ఇంత జ్ఞానం. ఆ తర్వాత మనల్ని అన్ని దిక్కుల నుంచి పితృదేవతలు కాపాడతారట. ఎవరైతే పితృ ఆరాధన చేస్తారో వాళ్ళు ఏ ఏ దిక్కు నుంచి ఏ ఏ పితృదేవతలు కాపాడతారో వాళ్ళ పేర్లు చెప్తున్నారు చూడండి ఇక్కడ. అగ్నిష్వత్త బర్హిషత్ ఆజ్యపా సోమపాస్తథా వ్రజంతు తృప్తిం శ్రాద్ధేస్మిన్ పితరస్తత్పితామయ. అగ్నిశ్వాత్తులు, బర్హిషదులు, ఆజ్యపులు, సోమపులు అని నాలుగు రకాల పితరులు ఉంటారు. ప్రధానంగా నాలుగురు ఉంటారు. అగ్నిశ్వాత్తులు, బర్హిషదులు, ఆజ్యపులు, సోమపులు అని. వీళ్ళు మనల్ని నాలుగు దిక్కులో రక్షిస్తుంటారట. మనకు తెలియదు కానీ పితరులు రక్ష ఉంటుంది. మనం పితరుల్ని సరిగ్గా ఆరాధించకపోతే ఈ రక్ష కోల్పోతాం. కానీ ఏ దిశలో ఎవరిని రక్షిస్తారో కూడా చూపిస్తున్నాడు. అగ్నిశ్వాత్త పితృగణాః ప్రాచీం రక్షతు మే దిశం. తూర్పు వైపు అగ్నిశ్వాత్తుని రక్షిస్తారని. బర్హిషదః పాంతు యామ్యాం మే పితరః సదా. దక్షిణం వైపు బర్హిషదులు అనబడే పితరులు రక్షిస్తారు. ప్రతీచీ మాధ్యపాస్తత్వత్ ఉదీచీమపి సోమపాః. పడమర వైపు ఆజ్యములు, ఉత్తరం వైపు సోమకులు మనం రక్షిస్తారు. ఈ స్తోత్రం చదివే వారిని తప్పకుండా ఈ విధంగా అనుగ్రహిస్తారు. అంతేకాదు, వాళ్ళ నుంచి పితరులు మనల్ని ఎక్కడెక్కడి నుంచి కాపాడుతారో చూడండి. వాళ్ళు రక్షోభూత పిశాచేభ్యః తథైవాసుర దోషతః సర్వత పితరో రక్షాం కుర్వంతు మమ నిత్యశః. రాక్షసులు, పిశాచములు, అసురులు మొదలైన సూక్ష్మమైన క్షుద్రశక్తులు మనల్ని బాధించకుండా పితరులు కాపాడుతారు. చూసారా పితరుల దయ ఎంత గొప్పదో. ఈ స్తోత్రం పఠించిన వారికి రక్ష తప్పకుండా.